రాజ్ సేఫ్ అని రేవతి కాల్ చేసి చెప్పడంతో కళావతి ఊపిరి పీల్చుకుంటుంది. అత్తకు అమ్మమ్మకు ఆ విషయం చెప్పి పరుగు తీస్తుంది. కావ్య కన్నీళ్లతో పరుగు పెట్టడం చూసి రుద్రాణి రాజేదో చేసుకుని ఉంటాడు, అందుకే కళావతి ఏడ్చుకుంటూ వెళ్ళింది అని కథ అల్లేసి అదే చెబుతూ ఇంట్లో ఉన్న వాళ్ళందర్నీ కంగారు పెడుతూ ఉంటుంది. అయితే కావ్య వెనుకే పైనుంచి కిందికి దిగుతున్న ఇందిరాదేవి అపర్ణాదేవిలకు రుద్రాణి మాటలు కోపం తెప్పిస్తాయి. ఇక రుద్రాణి వాగుడికి ధాన్యం, ప్రకాశం, సుభాష్, స్వప్న అంతా కంగారు పడుతూ ఉంటే నోర్ముయ్ అపశకను పక్షి అంటూ రుద్రాణిని తిట్టుకుంటూ కిందికొచ్చిన ఇందిరాదేవి ఏం తెలుసని నువ్వలా మాట్లాడుతున్నావు అంటూ తిడుతుంది. రుద్రాణి నోరు మూసుకుంటుంది. నా మనవరాలు కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళింది అక్కడేదో జరిగిందని కాదు, నా మనవడు దొరికాడని నిజం, నా మనవడు దొరికాడని అంటూ నిజం చెప్తుంది. ఇక రుద్రాణికి విషయం తెలిసిపోయింది. మనం ముందే ఊహించాం ఇందిరాదేవి ఈ విషయం రుద్రాణికి చెబితే రుద్రాణి యామినికి చెబుతుందని. అదే జరిగింది. ఇందిరాదేవి ఎప్పుడైతే రాజు దొరికాడు అని చెప్పిందో ఇంట్లో అంతా సంతోషిస్తారు. అవును, ఇందాకే కావ్య ఫ్రెండ్ ఎవరో కాల్ చేసి రాజు గురించి చెప్పారట, అందుకే అలా వెళ్ళింది అంటుంది అపర్ణాదేవి. అయితే ఫోన్ చేసి అడ్రస్ పెట్టమను, మనం కూడా వెళదాం అంటాడు సుభాష్ ఆత్రంగా. అయితే కావ్య వెళ్ళింది రేవతి ఇంటికని ఇందిరాదేవికి తెలియడంతో వద్దు, దానికి ఫోన్ చెయ్యొద్దు అనేస్తుంది. ఎందుకు వద్దమ్మా, ఫోన్ చేస్తే ఏమవుతుంది, వెళ్ళి వాణ్ణి చూస్తే మనకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది కదా అంటాడు ప్రకాశం. అందుకే వద్దంటున్నాన్రా, వాడు అలిగి వెళ్ళింది మన మీద కాదు కావ్య మీద. ముందు వాడి మనసు తేలికపడని, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే కాస్త పరిస్థితి సెట్ అవుతుంది, అందుకే వద్దంటున్నాను అని కవర్ చేసేస్తుంది. అది కూడా నిజమే, అసలు కావ్య రిజెక్ట్ చేస్తేనే తట్టుకోలేని వాడు రేపు వాడంతట వాడికి మనమే పేరెంట్స్ అని తెలిస్తే తట్టుకోగలడా? రాజుకి మనమే పేరెంట్స్ అని నిజం చెప్పేద్దాం అపర్ణ అంటాడు సుభాష్. ఇక అంతా నిజమే అన్నట్లుగా తలాడించేసరికి అక్కడే ఉన్న రుద్రాణి, అమ్మో వీళ్ళేంటి ఇలా ట్విస్ట్ ఇస్తున్నారు, వెంటనే ఈ విషయాన్ని యామినికి పోస్ట్ చేయాలి అని మనసులో ఫిక్స్ అయి పక్కకు వెళ్లి యామినికి కాల్ చేస్తుంది. యామిని కూడా విషయం విని షాక్ అవుతుంది. ఏమంటున్నారు రుద్రాణి గారు, రాజుకి నిజం చెప్పేస్తారా అంటుంది. చెప్పేస్తారా ఏంటి, వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు. అదే జరిగితే రాజుకి ప్రమాదం అనే సంగతి పక్కన పెడితే నీ లైఫ్ డ్రీమ్ మొత్తం పోయినట్లే, రాజ్ నిన్నిక చూడను కూడా చూడడు అంటుంది రుద్రాణి. రుద్రాణి అలా అనేసరికి యామిని కూల్గా, అంతదాకా నేనెందుకు రాణిస్తాను రుద్రాణి గారు, ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, మీరు కూల్గా ఉండండి, అంతా నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక యామిని రగిలిపోతూ మరోవైపు కావ్య రేవతి దగ్గరకు వెళ్లి, ఆయన ఎక్కడ రేవతి గారు, అసలు ఇక్కడికి ఎందుకొచ్చారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే రేవతి, కావ్య ఒక్కసారి నేను చెప్పేది కూల్గా విను, రాజుకి నిన్న రాత్రి యాక్సిడెంట్ అయింది, నేను మా ఆయన కారులో వెళుతూ అది చూసి వెంటనే కాపాడాం అంటుంది. యాక్సిడెంట్ అనగానే కావ్య ఇంకా భయపడిపోతుంది. కంగారు పడకు కావ్య, చిన్న దెబ్బే అని కట్టుకట్టి పంపించారు.
చిన్న దెబ్బే అని కట్టుకట్టి పంపించారు డాక్టర్. అయితే రాజుని నువ్వు రిజెక్ట్ చేశావట కదా, అదే బాధలో ఉన్నాడు. అసలేం జరిగిందంటే అంటూ రాత్రి జరిగిన సీన్ గురించి చెప్తుంది రేవతి. కళావతి గారికి నేనిక్కడున్నానని చెప్పొద్దు. తనకు నేను అవసరం లేనప్పుడు నా సమాచారం మాత్రం ఎందుకు? ఆవిడకు చెప్పను అంటేనే ఇక్కడుంటాను, లేకుంటే ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాను అంటాడు రాజ్. దాంతో చెప్పన్లే ఉండు తమ్ముడు అని అబద్ధం చెప్తుంది రేవతి. దాంతో రాత్రి రేవతి ఇంట్లోనే ఉంటాడు రాజ్. ఇక రాత్రి జరిగిందంతా రేవతి చెప్పగానే కావ్య ఆవేశంగా, రేవతి గారు నేను ఆయన తేల్చుకోవాల్సిన విషయం ఇది, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు అంటుంది. కావ్య, వాడు నీతో చెప్పొద్దన్నాడు, కంగారు పడతావని చెప్పాను. ఇప్పుడు నువ్వు వాడి ముందుకు వెళితే నా మీద కోప్పడతాడు అని రేవతి రిక్వెస్ట్ చేస్తుండగానే కావ్య కోపంగా లోపలికి వెళుతుంది. అప్పటికి రాజ్ మంచం మీద కూర్చుని నీళ్లు తాగుతూ ఉంటాడు. సరిపోయిందా? ఇంకా పెద్ద యాక్సిడెంట్ చేసుకోవాల్సింది, ఇంకో 4 దెబ్బలు తగిలించుకోవాల్సింది అంటుంది ఆవేశంగా కావ్య రాజ్తో. మీకెందుకు, అసలు మీరెందుకొచ్చారు ఇక్కడికి అంటాడు రాజ్. రేవతి జగదీష్ కూడా అక్కడికొస్తారు. అక్క, నేను చెప్పా కదా తనకు చెప్పొద్దని, నీకీ తమ్ముడు కంటే ఈవిడే ఎక్కువైపోయింది కదూ అంటూ కోపంగా అంటాడు రాజ్. ఇక కావ్య ఊరుకోదు. ఏంటి ఆవిడ మీద అరుస్తున్నారు? దెబ్బలు తగిలించుకున్నది మీరు, ఇంట్లో చెప్పకుండా వచ్చింది మీరు అంటూ అరుస్తుంది. నాకేమైతే మీకెందుకు, నాకు మీకు ఏం సంబంధం లేదని నిన్న మీరే చెప్పారు కదా అంటూ అలిగినట్లుగా మాట్లాడతాడు రాజ్. అడ్డదిడ్డంగా వాగారంటే చంపేస్తాను. అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? సినిమా హీరోలాగా ప్రేమను రిజెక్ట్ చేసేసరికి వెళ్లిపోయి యాక్సిడెంట్ చేసుకుంటారా? అసలు మీరు ఇంటికి రాలేదని ఆ యామిని వచ్చి చెప్పేసరికి నా గుండె ఆగిపోయింది తెలుసా? మీరేమయ్యారో తెలియక నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇంకోసారి ఇలా చేశారంటే అస్సలు బాగోదు చెప్తున్నాను అంటూ కావ్య ఆవేదనగా మాట్లాడుతూ ఉంటే రాజ్కి నవ్వొస్తుంది. కావ్య ప్రేమంతా ఆమె మాటల్లోనే అర్థమయ్యేసరికి రేవతి జగదీష్ కూడా నవ్వుకుంటారు. నేను తిడుతుంటే మీరు నవ్వుతారేంటి? గతంతో పాటు కామన్ సెన్స్ కూడా మర్చిపోయారా అంటుంది కావ్య కోపంగా. అదే మొదటిసారి తిడుతున్నారు కదా, మీలో నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు నిన్న అలా మాట్లాడారు? మీకు నా మీద ప్రేముంది కాబట్టి ఇక్కడి దాకా పరుగున వచ్చారు, నా మీద అరుస్తున్నారు అంటూ రాజ్ తిప్పుకుంటూ మాట్లాడేసరికి కళావతి తేరుకుని బిక్కముఖం వేస్తుంది. మీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా? నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు, ప్రేమించడం లేదు అని అరుస్తుంది. అయితే ఎందుకొచ్చారో వెళ్ళిపోండి అంటాడు రాజ్. హా వెళ్ళిపోతాను, మీరు ఎక్కడుంటే నాకేంటి, మీ దారి మీది నా దారి నాది అని అడుగులు ముందుకు వేసి వెళ్ళిపోతూ ఆగుతుంది. ఏంటి ఆగారు? నేను లేకుండా అడుగు ముందుకు పడట్లేదా అంటూ రాజ్ కావాలని అడిగేసరికి, నేను ఆగింది మా ఇంట్లో వాళ్ల కోసం. మిమ్మల్ని వాళ్ళంతా సొంత మనిషి అనుకుంటున్నారు, వాళ్ళంతా మీకోసం ఎదురు చూస్తున్నారు, మీతో పాటే ఇక్కడి నుంచి వెళతాను అంటుంది కావ్య కోపంగా. అంటే మీరొచ్చింది నిజంగా వాళ్ల కోసమేనా అంటాడు రాజ్. అవును, వాళ్ల కోసమే వచ్చాను, మీరు రాను అంటే లాక్కు వెళతాను, లేవండి అని రాజు చేయి పట్టుకుని మంచం మీద నుంచి లాగి కారు దాకా లాక్కుపోతుంది.
ఇక తీరా ఇంటికొచ్చేసరికి రాజ్ తలకున్న కట్టు చూసి రుద్రాణి, చూశారా, నేను చెప్పిందే నిజమైంది, రాజ్ ఏ అఘాయిత్యమో చేసుకోవాలనుకున్నాడు కావ్య రిజెక్ట్ చేయడంతో అంటూ వాగుతుంది. ఆమె మాటలే నమ్మి కావ్యను తిడుతుంటారు అంతా కలిసి. నిజం చెప్పండి, నిన్ను అందరూ నిందిస్తున్నా మాట్లాడరేంటి అంటుంది కావ్య బాధగా కన్నీళ్లతో. దాంతో రాజ్, కళావతి గారు నన్ను రిజెక్ట్ చేసిన దాన్ని ఎలా తీసుకోవాలో తెలియలేదు, అందుకే అని ఏదో చెప్పబోతూ ఉంటే యామిని ఎంట్రీ ఇస్తుంది. మా అందర్నీ వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నావా బావా అంటూ మాట కలుపుతుంది. అంతా షాక్ అవుతూ ఉంటారు యామిని వైపు చూస్తూ. నువ్వే ప్రపంచమని కలలు కన్నాను, నీతోనే బ్రతకాలని కోరుకున్నాను, ఆఖరికి పెళ్లిపీటల మీద కూడా నువ్వు నో చెబితే భరించాను, నీ ఇష్టాన్ని తెలుసుకుని అంగీకరించాను, అంతేకాని నీలా చనిపోవాలని అనుకున్నానా? నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను ఊరుకున్నాను, అంతేకాని ప్రాణాల మీదికి తెచ్చుకుంటానంటే ఊరుకోను బావా, అందు కారణమైన వాళ్ళను కూడా వదిలిపెట్టను అంటూ రెచ్చిపోతుంది. ఇక వెంటనే కావ్య మీద ఫైర్ అవుతుంది. చూశావుగా కళావతి, మా బావ నీకోసం ప్రాణాలు కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. అలాంటి మనిషిని వదులుకోవాలని నీకెలా అనిపించింది? తన ప్రేమ ఒక వరం, తనతో కలిసి జీవితాన్ని పంచుకోవడం ఒక అద్భుతం. అలాంటి మనిషిని నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావో ఈ రోజు నాకు తెలియాలి కళావతి. నీకోసం అన్నీ వదులుకుని వచ్చిన మనిషిని ఎందుకు రిజెక్ట్ చేశావో ఒక్క కారణం చెప్పు. అది ఎంత పెద్దదైనా సరే నేను దగ్గరుండి సాల్వ్ చేసి మీ ఇద్దరిని దగ్గర చేస్తాను, మీ పెళ్లి చేస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటే కావ్య నిస్సహాయంగా సమాధానం చెప్పలేక నిలబడిపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.